The Chennai Shopping Mall Shravana Sambaram KG sale Nakshi Jewellery Mela flat 50% off.
Welcome to iDream media. So జనరల్గా మనము ఆముదం గురించి మాట్లాడతాము. అరుణాదేవి, యోగా గురు అరుణాదేవి గారు చెప్తూ ఉంటారు ఆముదం ఆరోగ్యానికి చాలా మంచిదని. అయితే అది ఒరిజినల్ ఆముదం అనమాట. ఒరిజినల్ ఆముదము, కల్తీ ఆముదం అసలు మనం ఎలా గుర్తుపట్టాలి, ఆముదం వల్ల కలిగే ఆరోగ్య లాభాలు ఏంటి, ఏ అనారోగ్య సమస్యకు ఏ విధంగా వాడుకోవాల్సి ఉంటుంది, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురువు అరుణాదేవి గారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే మా.
ఏంటి మానస సరోవర యాత్ర చేసి వచ్చారా?
అవును, 2 days అయింది వచ్చి,
నాకు అందుకే ఇంత లేట్గా ఇంటర్వ్యూ ఇచ్చారు కదా అసలు.
ఆల్మోస్ట్ 1 month.
అంటే అలాంటి క్లైమేట్లో కూడా శరీరం అట్లా సహకరిస్తుందా?
అంటే మానస సరోవర్, కైలాష్ మానస సరోవర్ అనేది వెదర్ని బట్టి ఉంటుంది. మనం వెళ్ళాలనుకుంటే వెళ్ళలేము. ఆ యాత్ర అంతా కూడా ప్రాక్టీస్ ఉండాలి, కొంచెం బాడీ ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. తర్వాత ఇమ్యూనిటీ బాగా ఉండాలి, లంగ్స్ కెపాసిటీ ఉండాలి. సో ఇవన్నీ ఉంటేనే అది చేయగలుగుతాం. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వాతావరణం ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. సో సడన్గా మైనస్లోకి వెళ్ళిపోవచ్చు. ఒక్కొక్కసారి చాలా బాగుంటుంది, ఒక్కొక్కసారి అవర్స్లో చేంజ్ అయిపోతూ ఉంటుంది అన్నమాట. ఆ చలి ఒక తర్వాత అంత హై యాటిట్యూడ్లో మనకి ఆక్సిజన్ చాలా తక్కువగా ఉంటుంది. మెయిన్ ప్రాబ్లం అక్కడ ఆ ఆక్సిజన్ లెవెల్లో మనం ఆ చలికి మనం తట్టుకుని ఉండడం అనేది కొంచెం కష్టమైన విషయం. కొంచెం ఫిట్నెస్ ఉండాలి. అంటే ఎవరంటే వాళ్ళు వెళ్ళిపోతాము అంటే కుదరదు. ముందు నుంచి కొంచెం బాడీ ఫిట్నెస్ ఉన్న వాళ్ళైతే ఈజీగా చేయగలుగుతారు.
ఓకే, ఎన్ని డేస్ ఉన్నారు మ్యామ్?
మేము యాక్చువల్లీ మాది 15 days trip, కానీ కొన్ని అక్కడ ఫ్లడ్స్ రావడం వల్ల ఇంకొక 5 days late అయింది. సో 19 days complete అయింది మాకు. మేము వచ్చేసరికి 20 days. అంటే మేము బై రోడ్ వెళ్ళాలనుకున్నాం కాఠ్మండ్ టు కాఠ్మండ్, కానీ అక్కడ చైనా నేపాల్ బోర్డర్లో ఫ్లైట్స్ వచ్చి మొత్తం 20 kilometers అంతా రోడ్ కొట్టుకుపోయిందన్నమాట. సో మళ్ళీ ప్లాన్ చేంజ్ చేసుకుని అక్కడి నుంచి ఫ్లై అయ్యాం. మళ్ళీ రూట్ చేంజ్ చేసుకుని నేపాల్గంజ్, తర్వాత Simikot, Hilsa and China, Tibet. So అలా వెళ్ళడం వల్ల కొంచెం లేట్ అయిందన్నమాట. అంటే కొన్ని చోట్ల ఫ్లైట్స్లో వెళ్ళాం, కొంత దూరం హెలికాప్టర్స్లో వెళ్ళాం, కొంత దూరం జీప్లో వెళ్ళాం, గుర్రాల మీద వెళ్ళాం. అలా వెళ్ళాలి అని ఇంకా ఒక సంకల్పం చేసుకుని వెళ్ళి వచ్చేసామన్నమాట.
Yes.
ఇప్పుడు మళ్ళీ రోడ్స్ అవన్నీ బాగానే రిపేర్ అయిపోయినాయి. సో ఇప్పుడు no problem.
Yes, thank you so much ma'am. నేను ఫొటోస్ చూసాను, ఎంత బాగున్నాయో. నాకు కూడా వెళ్ళాలనిపించింది, కానీ బేసికల్గా అమ్మో నాకు అంత దూరం ప్రయాణం అంటేనే భయం. దానికి ఫిజికల్ ఫిట్నెస్ ఉండాలి, మెంటల్ హెల్త్ కూడా స్ట్రాంగ్ ఉండాలి.
మెంటల్ ఫిజికల్ ఫిట్నెస్ బాగా చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ జర్నీయే కొన్ని అవర్స్ టుగెదర్ జర్నీ ఉంటుంది. హై యాటిట్యూడ్స్ కదా, మనకు అర్థం కాదు అక్కడ వెదరు అసలు. ఆ హై ఆక్సిజన్ చాలా చాలా తక్కువ ఉంటుంది, చాలా చల్లగా ఉంటుంది. మనకి ఎండగా ఉన్నా కూడా డే టైం అంతా ఎండగానే ఉంటుంది, బాగా ఎండగా అనిపిస్తుంది మనకి. కానీ ఆ ఆక్సిజన్ లెవెల్స్ బాగా తక్కువ ఉండడం వల్ల విపరీతమైన హెడేక్ రావడం, తర్వాత ఆ బ్రెత్లెస్నెస్ అవ్వడం, ఇవన్నీ చాలా కష్టంగా ఉంటుందన్నమాట. ఆ టైంలో మనం ఇంకా హైట్కి వెళ్తూ ఉండాలి. ప్రతి దానికి హైటే పైకి వెళ్తూనే ఉంటారు కానీ కిందకు ఉండదు అనమాట. ఆ పైకి వెళ్ళే కొద్ది ఆక్సిజన్ లెవెల్ తగ్గుతుంది.
ఓకే.
సో సరైన రోడ్స్ ఉండవు, వాక్ నడవాల్సి వస్తుంది. ఈవెన్ హార్స్ తీసుకున్నా కూడా ఆ హార్స్ మీద కూర్చున్నా కూడా అంత ఈజీ ఏం కాదు. మీకు బ్రీతింగ్ అది మీకు కరెక్ట్గా ఉండాలి.
ఎస్.
కొంచెం బాగా ప్రాక్టీస్ చేసి వెళ్తే పర్వాలేదు. ఎంత చేసి వెళ్ళినా ఎలా ఉన్నా అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి ఏం అర్థమవుతుందంటే అది ఆ కైలాస దర్శనం అనేది అది నిజంగా ఆయన చేతుల్లోనే ఉంటుంది. మనం అనుకుంటాం మనం ఫిట్నెస్ తీసుకున్నాం, మనం హెల్తీగా ఉన్నాం, మనం వెళ్ళిపోయాం, అంతా బాగుంది అని అనుకుంటాం కదా. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు ఏమవుతుందో మనకు అర్థం కాదు. ఎవ్రీడే ఒక అడ్వెంచర్ లాగా ఉంటుందన్నమాట. తీరా మీరు కైలాష్ వెళ్ళినా కూడా అంత పైకి వెళ్తే కూడా మనకు దర్శనం కలగదు. అంటే క్లౌడ్స్ వచ్చేసి మొత్తం వాతావరణం మారిపోయి అసలు ఏం కనపడకుండా అయిపోతుంది అన్నమాట. అంత దూరం వెళ్ళాం, అయ్యో మనకి అసలు దర్శనమే మనకి కలగలేదే అని అనిపిస్తుంది చాలామందికి. వాతావరణం బాగున్నా ఇదంతా కూడా అక్కడికి వెళ్ళడం, ఆ దర్శనం చేసుకోవడం, రావడం అనేది ఏదో నేను వెళ్ళాను చూశానని చెప్పుకోవడం తప్ప, ఆయన భగవంతుడు ఆయన తలిస్తేనే మనం వెళ్ళగలుగుతాం, మనం చూడగలుగుతాం. లేదు అంటే ప్రతి సెకండ్ మీకు ఆ భగవంతుడు అనేది మీకు కనపడుతూ ఉంటుంది, మీరు దాన్ని అనుభవిస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అంటే మీ ఆ హై యాటిట్యూడ్లో మీరంతా దూరం వెళ్ళిన తర్వాత, అంత పైకి వెళ్ళిన తర్వాత, ఆ కైలాష్ దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత మీకు ఒక శూన్య స్థితి వచ్చేస్తుంది అన్నమాట. అంటే ఒక లాంటి నిశ్శబ్దం.
మేము మా గ్రూప్లో కొంతమంది ఇది ఒక అడ్వెంచర్ ట్రిప్ లాగా కూడా వచ్చారు. అందరూ ఏమి భక్తితో అట్లా ఏమి రాలేదు, ఎక్కువ యోగా టీచర్స్ వచ్చారు. కొంతమంది మేము కూడా జాయిన్ అవుతాము. వాళ్ళు ఏమి యోగా చేయలేదు, వాళ్ళకి భక్తి లేదు, వాళ్ళు కమ్యూనిస్ట్, వాళ్ళు లీడర్స్ అనుకోండి, కమ్యూనిస్ట్ అన్నమాట. ఫస్ట్ నుంచి ఆ వాతావరణంలో పెరిగిన వాళ్ళు, వాళ్ళు పక్కా కమ్యూనిస్ట్. సో వాళ్ళు కూడా వచ్చారు మాతో. వచ్చి మాకేమి అంటే గుడికి వచ్చేవాళ్ళు, మేము మెడిటేషన్, ముద్రాలు అవన్నీ అన్నీ చేసేవాళ్ళు. మంచిది కదా చేస్తే, మాకు చేస్తే చాలా బాగుంది అని అన్నిట్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళు. కైలాష్ వెళ్ళిన తర్వాత సడన్గా ఆయన తెలియకుండానే ఆయన కళ్ళల్లో ఇంచి నీళ్ళు అలా వచ్చేసి ఆయన తెలియని రెండు చేతులు ఇలా నమస్కార ముద్ర పెట్టుకుని అలా నిలబడిపోయారు. సో అది అందరూ చేస్తారు కాబట్టి మాకేం అనిపించలే. కానీ ఆయన వైఫ్ పక్కనే ఉండి చెప్పారు, ఈయన ఇంతవరకు ఎప్పుడు గుడికి వెళ్ళడం లేకపోతే ఇట్లా ఎప్పుడు చూడలేదు, ఈయన ఎందుకు అని తర్వాత వచ్చిన తర్వాత మాతో చెప్పి అడిగారు, ఏమైంది నీకు అలా అంటే, నాకు తెలియదు, నాకు చాలా ఆనందంగా అనిపించింది, ఇంకా చాలా నాకు అనిపించింది, చాలా సంతోషంగా అనిపించింది, నాకు తెలియకుండానే ఆ అనుభూతి, నాకు ఆ కళ్ళంట నీళ్ళు వచ్చినాయి, నా రెండు చేతులు ఇలా నమస్కార ముద్రలోకి వెళ్ళిపోయినాయి. భక్తితో వెళ్ళేవాళ్ళు వేరే ఉంటారు, వాళ్ళు ఆ భగవంతుడి దర్శనం ఆ అనుభవం కావాలి అని వెళ్తారు. కానీ ఎటువంటి లేకుండా కైలాస చేయాలి, అది ఒక అడ్వెంచర్ లాగా, అది ఒక ట్రిప్ లాగా వచ్చిన ఆయన అలాంటి అనుభూతి పొంది ఆయన చెప్పినప్పుడు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఒక్క హాఫ్ అన్ అవర్ తేడాలో, అంటే ఒక మేము ముందుకెళ్ళిపోయాం, ఒక అరగంట తేడాలోనే వాతావరణం మారిపోయి అంత క్లౌడ్స్ వచ్చేసి అసలు దర్శనమే లేదు వెనకాల ఉన్న వాళ్ళకి. సో ఎలా ఉంటుంది అని అంటే అక్కడి వరకు వెళ్ళిన తర్వాత అసలు ఎలా ఉంటుందంటే ట్రిప్, వీసా రావడం ఒక పెద్ద ఎత్తు. వీసా వచ్చిన తర్వాత అమ్మయ్య వీసా వచ్చింది అని చెప్పి ఆ పర్మిషన్స్ అన్నీ తీసుకుని వెళ్ళి బయలుదేరి ఎలాగో వెళ్ళి ఆ మానస సరోవరం వెళ్ళేసరికి సగం మంది సిక్ అయిపోతారు. అక్కడి నుంచి వెనక్కి వచ్చేసే వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉంటారు. సరే అక్కడి నుంచి ఏమైనా సరే వెళ్ళాలని ఆ డార్చన్ ఇలా కైలాష్ వరకు అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ సిక్ అయిపోయే వాళ్ళు ఉంటారు, వచ్చేసే వాళ్ళు ఉంటారు. అక్కడి నుంచి సగం దూరం ఫస్ట్ డే వెళ్ళి కొంచెం దూరం వరకు వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చేసే వాళ్ళు ఉంటారు. సో నేను ఈసారి ట్రిప్లో ఎక్కువ మంది యంగ్స్టర్స్ చూశాను, అలాగే సేమ్ టైం పెద్దవాళ్ళు కూడా ఉన్నారు, ఎక్కువ మంది చిన్నవాళ్ళు ఉన్నారు. అంటే 26 years, 20, 30 లోపల ఉన్న పిల్లలు, 35 అట్లా ఉన్న వాళ్ళు చాలా ఎక్కువ మంది కనబడ్డారు. అంటే వాళ్ళందరూ కొంతమంది భక్తితో వచ్చారు, కొంతమంది ఒక అడ్వెంచర్ ట్రిప్ లాగా వచ్చారు, కొంతమంది అంటే ఈ కాన్ఫిడెన్స్ లేని వాళ్ళు, లేకపోతే ఈ డిప్రెషన్స్లో ఉన్నవాళ్ళు, అసలు నేను ఏంటి అనేది తెలుసుకోవాలి అని అనుకున్న వాళ్ళు చాలామంది.
అవును.
అసలు ఈ అనుభవం ఏంటో చూడాలి అని అనుకున్న వాళ్ళు చాలామందితో నేను కూర్చుని అందరితో మాట్లాడే, అసలు ఎందుకు వచ్చారు మీరు, దేనికి, ఏంటి అనేది. అక్కడి వరకు అలాంటి ఇదేదో అడ్వెంచర్ ట్రిప్ లాగా వచ్చిన వాళ్ళు కూడా రిటర్న్లో వాళ్ళు మాట్లాడే విధానం చూస్తే నాకే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అంటే వాళ్ళకి ఎటువంటి టచ్ లేకపోయినా వాళ్ళ అనుభవము, తర్వాత వాళ్ళలో వచ్చిన మార్పు, కాన్ఫిడెన్స్ లెవెల్స్, నిజంగా మేము ఇలాంటి అనుభూతితో మళ్ళీ తిరిగి వెళ్తాము అని అనుకోలేదు అని. అంత యంగ్స్టర్స్ రావడం అనేది యాక్చువల్లీ అందరు ఈ ట్రిప్ అనేది యంగ్గా ఉన్నప్పుడు చేయాలి, పెద్దగా ఉన్నప్పుడు చేయలేం. ఎందుకంటే నడవలేము, మోకాళ్ళ నొప్పులు ఉంటాయి, అంత ఇమ్యూనిటీ ఉండదు, ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది, మెడికేషన్స్లో ఉంటారు. సో కంప్లీట్ చేస్తారో తెలియదు. కానీ కొంచెం యంగ్గా ఉన్నవాళ్ళు 30s 40sలో ఉన్నవాళ్ళు కనుక వెళ్తే డెఫినెట్గా వాళ్ళకి చాలా చేంజ్ వస్తుంది ఈ ట్రిప్తో. కైలాష్ యాత్ర అనేది ఇప్పుడు అదొక టూరిజం స్పాట్ లాగా మార్చేస్తున్నారు అనుకోండి గవర్నమెంట్. అక్కడ చైనా గవర్నమెంట్ దాంట్లో హ్యాండ్ ఓవర్లో ఉంది కదా అది. సో చాలా చేంజెస్ వచ్చినాయి, అప్పటికి ఇప్పటికి చాలా ఫెసిలిటీస్ వచ్చినాయి, చాలా చేంజెస్ వచ్చినాయి. వచ్చినా కూడా అది ఒక అద్భుతమైన, అంటే మనం చెప్పలేమట, ఆ అనుభూతి అనేది చాలా అద్భుతమైంది. ఒక సైలెన్స్, ఒక నిశ్శబ్దం, ఒక చెప్తాం కదా మనం ఒక నిర్వాణ స్థితి అని చెప్తాం కదా, దాంట్లోకి వెళ్ళిపోతారు. ఎంత ఎంత ఎలాంటి వాళ్ళైనా కొన్ని సెకండ్స్ అయినా వెళ్తారు. అసలు ఎటువంటి ఆలోచన లేని వాళ్ళు కూడా ఆ స్థితికి వెళ్ళి రాగలుగుతారు అన్నమాట. అది అందుకే అన్ని ట్రిప్స్ వేరు, ఈ కైలాష్ మానస్ సరోవర అనేది వేరు. కానీ చాలా ఎక్స్పెన్సివ్ ట్రిప్ అది. మనం హాయిగా ఏ యూరోప్ లేకపోతే వేరే కంట్రీస్ అన్నీ తిరిగి వచ్చేయచ్చు, అంత ఎక్స్పెన్సివ్ అది. చైనా ఫీజు కానీ, టిబెట్ పర్మిషన్స్ కానీ, ఛార్జెస్ కానీ అన్నీ కూడా చాలా ఎక్కువ. అందరూ ఇప్పుడు ఈ మీడియా వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ మంది వెళ్ళాలి అని అనుకుంటారు. చాలామంది మాట్లాడింది ఏంటి అని అంటే, అరే నేను ఎక్కి వచ్చాను కానీ నేను వీడియోలో చూసినట్టే ఉంది, అంత పైకి వచ్చిన తర్వాత నేను వీడియోలో ఎలా ఉందో అలానే ఉంది ఇది.
<laughs>
అంటే చాలామంది అట్లా పిల్లలు మాట్లాడుకోవడం అన్నమాట. కొంతమంది ఏమో రీల్స్ చేయడానికి వచ్చేవాళ్ళు, ఎక్కువ ఇప్పుడు యూట్యూబ్ రీల్స్ ఉన్నాయి కదా, కానీ వాళ్ళ వలన చాలా చాలా డిస్టర్బెన్స్.
అవును
ఈ రీల్స్ చేయాలి అనుకునే వాళ్ళు అలాంటి యాత్రలకి వెళ్ళకూడదు. ఎందుకంటే that is all silence అన్నమాట. మనం ఎవరికి వాళ్ళమే వాళ్ళకి తెలియకుండా ఒక ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోతారు.
అవును,
అలాంటి ప్లేసుల్లో, ఆ డివైన్ ప్లేసుల్లోకి వచ్చి మీరు రీల్స్, చాలామంది ఇలాగనే పడిపోయిన వాళ్ళు, ఫ్రాక్చర్ అయిన వాళ్ళు, ఫొటోస్ కోసము రీల్స్ కోసము ఫ్రాక్చర్ అయిపోయి మధ్యలోనే వెనక్కి వచ్చిన వాళ్ళు, వాళ్ళు అలా చేయడం వల్ల వెనకాల ఉన్న వాళ్ళు డిస్టర్బ్ అయిన వాళ్ళు, ఇట్లా చాలా మేము చూసాం అక్కడ.
డివైన్ ప్లేస్.
బట్ నేను ఎప్పుడో కొన్ని ఇయర్స్ బ్యాక్ అప్పుడు వెళ్ళిన దానికి ఇప్పుడు దానికి చాలా చేంజెస్ ఉన్నాయి. ఇప్పుడు అనుకుంటున్నారు ఎంత కష్టమని, అప్పుడు కన్నా పెద్ద కష్టం అని ఏమి అనిపించలేదు. అది ఇంకా ఈజీ అయిపోతుంది, ఎందుకంటే రోడ్స్ అవన్నీ కూడా అన్నీ ఒక కన్స్ట్రక్షన్స్ ఎవ్రీథింగ్ అంతా చేంజ్ అవుతుంది. ఇంతకుముందు అయితే ఆ ట్రిప్లో మనం కంప్లీట్ చేసుకుని రావాలి, వెనక్కి రావాలంటే చాలా కష్టం. ఇప్పుడు అలా లేదు, మీరు ఎక్కడ వెళ్ళినా అక్కడ నుంచి మీరు సిక్ అయినా ఏదైనా ఉన్నా వాళ్ళకి గైడ్ ఉంటాడు, గైడ్ కాల్ చేస్తే వెహికల్ వచ్చేస్తుంది, మీరు వెనక్కి వచ్చేసేయచ్చు.
వెనక్కి రా. Okay.
1 day or 2 days or 3 days అట్లాంటి అంటే వెహికల్స్ ఆ పరిక్రమ దగ్గరికి వచ్చి తీసుకెళ్ళే స్థితి ఉంది, ఇది వరకట్లాగా లేదు. బట్ that's మనం ఎంతో కష్టపడతాం ఇక్కడ ఒక స్థితికి వెళ్ళాలి, లేకపోతే సంయమనం అని, లేకపోతే ఇంకా రకరకాల నిర్వాణ అని, సమాధి అని చెప్పి చాలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం కదా.
అవును.
సో ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మీరు ఎక్కువ కష్టపడకుండా చాలా తక్కువ మీకు తెలియకుండానే మీ బాడీ అంటే మీ శారీరక స్థితి, మీ మానసిక స్థితి కూడా ఆ స్టేజ్కి తీసుకెళ్ళిపోతుంది.
ఎస్.
ఆ చక్రాస్ ఓపెన్ అవ్వడం కానీ ఆ స్టేజ్లోకి వెళ్ళాలి అనడానికి ఇక్కడ చాలా కష్టపడతాం, అక్కడ ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదన్నమాట. ఆ అనుభూతి నువ్వు చాలా తక్కువ సమయంలో తక్కువ సాధనతోనే నువ్వు అది పొందొచ్చు అక్కడికి వెళ్ళిన తర్వాత అది కలుగుతుంది అన్నమాట.
ఎస్.
సో ముఖ్యంగా అక్కడ చెప్పేది ఏంటి అని అంటే, మనం ఎప్పుడైతే కైలాష్ దాని దగ్గరికి వెళ్ళి వచ్చామో ఎవరికైనా సరే వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ వయసు తక్కువ అవుతుంది అని చెప్తారు. సైంటిఫిక్గా కూడా అది నిజం కూడా. ఎందుకంటే మనం అక్కడికి వెళ్ళిన తర్వాత ఆక్సిజన్ చాలా తక్కువ తీసుకుంటాం, చాలా తక్కువ శ్వాసలు తీసుకుంటాం కాబట్టి ఆయుష్ పెరుగుతుంది. ఇక్కడ వచ్చేసరికి నార్మల్గా ఎక్కువ శ్వాసలు తీసుకుంటాం కదా, ఆయుష్ తగ్గుతుంది. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, మనం యోగా కాన్సెప్ట్ అంతా శ్వాసలు తగ్గించడమే అని చెప్పి.
అవును. శ్వాస మీద.
సో మనకు అక్కడికి ఏం పెద్ద ప్రాక్టీస్ అవసరం లేదు, మనం అక్కడ ఉంటే హ్యాపీగా. ఎందుకంటే వాళ్ళు 90 years వాళ్ళు కొండలు ఎక్కేస్తారు, దిగేస్తారు. లేడీస్ కానీ పెద్ద పెద్ద బరువులు వేసుకుని వాళ్ళు మూటలు ఒక 90 kilos 80 kilos వాళ్ళు ఇలా వీపు మీద పెట్టుకుని అసలు రోడ్డు కూడా ఉండదు, వాళ్ళు అంతంత కొండలు ఎక్కేస్తారు. అక్కడ వాళ్ళు నేను బాగా గమనించింది ఏంటంటే ఆ కొండల మీద ప్రాంతాల్లో వాళ్ళకి మంచి మష్రూమ్స్ లాంటివి దొరుకుతాయి, కార్డిసెప్స్ మష్రూమ్స్ అని. తర్వాత ఈ శిలాజిత్, అక్కడ టిబెటన్ అండ్ హిమాలయన్ రేంజ్లో దొరికే శిలాజిత్ చాలా ప్యూర్ ఉంటుంది. సో అది వాళ్ళు తీసుకోవడం, సీజనల్గా కొన్ని హెర్బ్స్ వాళ్ళు న్యాచురల్గా వాళ్ళు కలెక్ట్ చేసుకుని తీసుకుంటారు. వాటి వలన వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఆ మినరల్స్ తర్వాత వాళ్ళు ఆ ప్రాంతంలో వాళ్ళ జీన్స్ కూడా అలా ఉంటాయి కాబట్టి వాళ్ళు చెప్తారు మనకి అవి చూపించి, వీటి వల్లనే మేము ఇంత హెల్తీగా ఉన్నామని చెప్పేసి మనం వెళ్తే కూడా అది ఇస్తారు మనకి, ఆ టీ లాగా చేసి ఇస్తారు, తీసుకోమని చెప్తారు. సో అలాంటి హర్బ్స్ చాలా ఉన్నాయి అక్కడ. సో నేను అక్కడ కొంచెం టైం దొరికింది కాబట్టి ఆ లోకల్ వాళ్ళ ఆ హిల్స్ మీద ఆ కొండ ప్రాంతాల్లో ఉండే వాళ్ళతో ఎక్కువ మాట్లాడడం, వాళ్ళు ఈ సీజనల్గా ఏం తీసుకుంటున్నారు, ఎట్లాంటి హర్బ్స్ తీసుకుంటారు. కొన్ని హర్బ్స్ వాళ్ళు అమ్మరు, ఎందుకంటే చాలా తక్కువలో దొరుకుతాయి అన్నమాట. వాళ్ళకే కావాలి కాబట్టి ఎవరైనా వస్తే మీకు ఒక గెస్ట్గా మీకు వాళ్ళకు ఒక మర్యాదపూర్వకంగా ఒక టీ లాగా ఒక సూప్ లాగా చేసిస్తారు తప్ప మాకు అమ్మండి 1 కేజీ కావాలి లేకపోతే 100 గ్రామ్స్ కావాలి అంటే వాళ్ళు అమ్మరు, ఎందుకంటే చాలా తక్కువ మోతాదులో ఉంటుంది కాబట్టి. అవి సేకరించాలంటే మనం చాలా ఊళ్ళు తిరగాలి.
అవును.
ఆ విలేజెస్కి వెళ్ళాలంటే కూడా అది రోడ్స్ ఉండవు. ఆ చిన్న రోడ్డు మీద మనం వెళ్ళటే ఒక్క విలేజ్కి వెళ్ళాలంటే ఒక 2 రోజులు పట్టేస్తుంది మనకి, రావడానికి 2 రోజులు పడుతుంది మనం మళ్ళీ కిందకి రావాలంటే. సో అలాంటి చిన్న చిన్న ఊళ్ళల్లో వాళ్ళ లైఫ్ స్టైల్ మనం చూసుకుంటే వాళ్ళ there all yogis అంతే. వాళ్ళకి ఎంత కావాలో అంతే పండించుకుంటారు, ఎంత అవసరమో అంతే తింటారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు హ్యాపీగా. సాయంకాలం అయ్యేసరికి ఆ చిన్న చిన్న ఏమైనా 5 ఇళ్ళు 10 ఇళ్ళు ఉంటాయి, అందరూ కూర్చుని మంచి మ్యూజిక్ పాటలు పాడుకుంటారు, చక్కగా పూజలు చేసుకుంటారు, సీజనల్గా హాయిగా తింటారు, పడుకుంటారు, అంతే వాళ్ళ ప్రపంచం. ఇంకా ఈ కొండ అవతల ఏముంది అనేది అసలు వాళ్ళు ఆలోచించరు.
చక్కగా చెప్పారు మ్యామ్. వెళ్ళొస్తే యంగ్‌గా అవుతారంటే మీరు కూడా నాకు చాలా యంగ్‌గానే కనిపిస్తున్నారు. అంటే అప్పుడు పెద్ద పెద్ద వాళ్ళలాగా అనిపించేవాళ్ళు. నిజంగానే ఏజ్ తక్కువైనట్లే కనిపిస్తుంది. సో, because of దాని వెనక సైంటిఫిక్ రీజన్ ఉంది. శ్వాసలు తక్కువగా తీసుకుంటాము అట్లా. కైలాష్ మానస సరోవర యాత్ర అనేది చాలా గొప్పది. నిజంగా వింటుంటేనే నాకు చాలా ఒకలాంటి సంతోషంగా అనిపిస్తుంది. జీవితంలో ఒక్కసారైనా వెళ్ళాల్సిందే. అయితే మనము ఒకటి మంచి వాతావరణానికి ఎక్స్‌పోజ్ అవుతాం అక్కడ. ఎలాంటి పొల్యూషన్ ఉండదు. మంచి హెర్బ్స్ అనేవి ఉంటాయి. సో, దానివల్ల కూడా మన హెల్త్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అసలు మనం ఎంత స్టామినా ఉందనేది కూడా తెలుస్తుంది. అంటే మనం ఎక్కగలమా లేదా, అంత కొండలు ఏంటి?
అంటే ఫిజికల్గా అండ్ మెంటల్గా కూడా.
మెంటల్.
మీకు ఫిజికల్గా ఉన్న అక్కడ మీరు ఒక స్టేజ్కి వచ్చేసిన తర్వాత బాడీ మైండ్ సెపరేట్ అవ్వడం మీరు తెలుస్తుంది, అనుభవంలోకి వస్తుంది. ఇంకా మనకి ఇంకా వెళ్ళాలి అనేది మైండ్ చెప్తా ఉంటుంది, కానీ బాడీ ఏమీ సహకరించదు, సెపరేట్ అయిపోతుంది అనమాట. సో we strong, మెంటల్గా చాలా స్ట్రాంగ్గా ఉండాలి మనం వెళ్ళేటప్పుడు కూడా.
అవును.
ఆ డిఫరెన్స్ మీరు చూడొచ్చు, ఆ స్టేజ్కి మీరు వెళ్ళొచ్చు, అది ఒక పాయింట్లో మనకి అది తెలుస్తూ ఉంటుంది. ఆక్సిజన్ అనేది మనము అది దొరకదు. ఆక్సిజన్ మనం ఎంత పెట్టుకున్నా కూడా అంత హైట్లో మనకి కంటిన్యూస్గా ఆక్సిజన్ అందకపోతే మీ బ్రెయిన్ కూడా ఎలా వర్క్ చేస్తుంది, ఇల్యూజన్స్ అసలు ఎలా ఉంటాయి, ఇంకా మనం చేయలేము, ఇంకా మన వల్ల కాదు అనిపించేస్తుంది ఒక ప్లేస్. అయినా చెయ్యాలి చేయాలి. కొంతమంది ఏజ్తో సంబంధం లేదు, ఇక్కడ 70 years, 65 years, 70 years వాళ్ళేమో టకటక వెళ్ళిపోతూ ఉంటారు. ఈ 30, 40 కూడా ఉండవు, వీళ్ళు వెనకబడిపోతూ ఉంటారు అన్నమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ గమనించింది ఏంటంటే హెల్త్ ఇవన్నీ ఫిట్నెస్ చేసి వచ్చిన వాళ్ళు ఉన్నారు, అసలు చేయకుండా వచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మాత్రం మన ప్రయత్నం ఏమీ ఉండదు, అది ఇంకంత దైవానుగ్రహం అన్నమాట అంతే. ఆ కైలాష్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన కరుణించాలంతే మనకి. ఆ యాత్ర అనేది అక్కడి వరకు మీరు చేయగలుగుతారేమో కానీ అక్కడి నుంచి ఆయన అనుమతి లేనిదే మీరు అసలు వెళ్ళలేరు, చేయలేరు. వాళ్ళ అనుమతి ఉండాలి.
చక్కగా చెప్పారు మ్యామ్. సో ప్రతి ఒక్కరు కూడా వారికి తగిన టైంలో ఒకసారి ఈ యాత్ర చేయాలని కోరుకున్నాము. పరమశివుని సందర్శించడం అంటే అది నిజంగా అది అదృష్టం ఉంటేనే దక్కుతుంది మనకి. మీరు వెళ్ళొచ్చారు, మీతో మిమ్మల్ని నేను ఇంటర్వ్యూ చేస్తున్నాను, నేను కూడా చాలా బ్లెస్ అవుతాను దానివల్ల. చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, చాలామందికి అక్కడ విషయాలు తెలియజేశారు. సో ప్రతి ఒక్కరు కూడా ఒక టైం అనుకొని వాళ్ళు వెళ్ళాలని ఆలోచన చేస్తే ఎలాగైనా అది వెళ్ళే సంకల్పం అనేది నెరవేరుతుంది. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.